గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం రాబోతోంది. శ్రావణ మాసం అనగానే మాసం అంతా కూడా పండగ వాతావరణమే. ఎలా అయితే మనకు ఆషాఢ మాసంలో గ్రామ దేవతల ఆరాధన ఎలంతా విశేషంగా జరుగుతుందో, సేమ్ అలాగే శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారి ఆరాధనతో పాటు మిగతా విశేషమైన ఆచారాలు వ్యవహారాలన్నీ కూడా పాటిస్తూ ఉంటాం. ఏంటి శ్రావణ మాసం విశిష్టత ఏంటి? ఈ మాసంలో ఎటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయో వాటి గురించి వివరించండి.
తప్పకుండా. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి మాసం శ్రావణ మాసం.
అవునండి.
అత్యంత శుభప్రదమైనటువంటి మాసానికి శ్రావణ మాసం అని పేరు. అందులో శ్రవణ నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి కూడి ఉండడం వల్ల దానికి శ్రావణం అనే పేరు వచ్చింది అని చెప్తూ ఉంటారు. శ్రావణ మాసంలో మనకు వచ్చేసరికి దక్షిణాయనంలో వచ్చేటటువంటి మొట్టమొదటి విశిష్టమైనటువంటి మాసం కింద చెప్పుకోవచ్చు. అంటే ఇంకా అనేక విశేష మాసాలు ఉన్నాయి, అందులో మొట్టమొదటిది అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల ఆషాఢ మాసంలో మనకి దక్షిణాయనం మొదలవుతుంది.
అవును.
ఆషాఢ మాసంలో దక్షిణాయనం దగ్గర నుంచి మనం చూస్తే అమావాస్య వెళ్ళాక వచ్చే మొట్టమొదటి ఆధ్యాత్మిక మాసం మనకి శ్రావణ మాసం.
ఏ రోజు నుంచి అండి ఇది?
ఈ సంవత్సరానికి సంబంధించి 25వ తారీఖు ప్రారంభమవుతున్నది. 25వ తారీఖు నుంచి ఈ శ్రావణ మాసాన్ని అత్యంత వైభవంగా జరుపుకోవచ్చు. శ్రావణ మాసం అనగానే మనకు కనపడేది ముందు మంగళగౌరి వ్రతాలు, అలాగే శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాలు, శనివారం వెంకటేశ్వర స్వామి దీపారాధనలు. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే శనివారానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. అట్లాగే మనకి రాఖీ పండుగ ఇందులోనే వస్తూ ఉన్నది. మనం చాలా భక్తిగా ఆచరించే వరలక్ష్మి వ్రతం ఇందులో వస్తున్నది. శ్రావణ శుద్ధ ఏకాదశి మనకి వెంకటేశ్వర స్వామి వారికి చాలా పవిత్రమైన ఉత్సవాలు చేస్తారు, అది ఈ మాసంలోనే ఉన్నది. గరుడ పంచమి అని మనకి సంతానానికి సంబంధించినటువంటి దోషములను తీయగలిగేటటువంటి నాగుల పంచమి ఈ మాసంలోనే ఉన్నది. ఇలా మనకి మొత్తం విశేషాలతో కూడుకున్నటువంటిది శ్రావణ మాసం. విశేషంగా సోమవారాలు మన పక్కన శ్రావణ మాసాలకి అంటే శివారాధనకి ఎక్కువ ప్రాధాన్యతను చెప్పలేదు, కానీ నార్త్ అంటే ఉత్తరాదిలో మనకి చాలా విశేషంగా భావిస్తారు శివారాధనకి ఈ శ్రావణ మాసాన్ని.
మనం మామూలుగా కార్తీక మాసం ఆరాధిస్తాం.
కార్తీక మాసం తెలుగు వారికి కార్తీక మాసం ఎటువంటిదో ఉత్తరాది వారికి శ్రావణ మాసం అటువంటిది.
ఓకే ఓకే
శివారాధనకి అత్యంత ప్రాముఖ్యత కలిగింది. అందుకని చాలామంది శ్రావణ మాసం ఆ సోమవారాలు విశేషంగా మనం ప్రదోషకాలంలో అభిషేకం చేయడం కూడా కనపడుతూ ఉంటుంది. మన శృంగేరి జగద్గురువులు కూడా శ్రావణ సోమవారాలు ప్రదోషంలో విశేష అభిషేకాలు చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
సోమవారం కూడా విశేషము మన దగ్గర కాకపోయినా నార్త్ లో ఎక్కువ చేస్తారు. ఒకవేళ మన దగ్గర కూడా మనం ఈ శ్రావణ మాసంలో సోమవారాలు చేయాలంటే ఏం చేయొచ్చు అంటారు?
సోమవారాలు అయితే మనకి పూర్తిగా సాయంకాలం వేళ చేసే ఆరాధననే ఎక్కువ విశేషంగా చెప్పారు. అందుకని అవకాశం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఉదయం నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉపవాసం ఉండి అప్పుడు శివాలయానికి బయలుదేరి వెళ్ళడమా, లేదా ఇంట్లో మీకున్నటువంటి శివలింగాన్ని పెట్టుకొని ఆ పంచామృతాలతో అభిషేకం చేసుకోవడమా, ఓం నమః శివాయ అనేటటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని మన మత గురువులు ఏనాడోనే పెద్దలందరికీ ఉపదేశం చేస్తున్నారు.
అభిషేకం. అవును.
ఇవి ఉపదేశంతో పని లేదు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి ఉపదేశాత్మకమైనటువంటి పంచాక్షరి మహామంత్రంతో మీ ఇంట్లో మీరే మీకు తోచినటువంటి శివారాధనని చేసుకోవచ్చు.
ఓకే.
లేదు దగ్గరలో దేవాలయం ఉంటే చక్కగా దేవాలయానికి వెళ్ళి చేయండి. అది ఇంట్లో చేసినటువంటిది ఒక 30% ఫలితం అయితే దేవాలయంలో చేసినటువంటిది ఒక 70% ఫలితం ఇస్తుంది.
ఓకే.
అట్లాగే ఏదైనా నదీ తీరాలు అటువంటి చోట్లకి వెళ్ళి క్షేత్రాలు అంటాం మనం, అటువంటివి 100% ఫలితాన్ని ఇస్తాయి.
అవును అవును. అంటే క్షేత్ర దర్శనం ముఖ్యం.
క్షేత్ర దర్శనం చాలా విశేషమైనటువంటిది.
ఓకే.
మేము వెళ్ళలేము సోమవారం వర్కింగ్ డే అనుకున్నటువంటి వాళ్ళకి సెకండ్ ఆప్షన్ మన ఇంటి దగ్గరగా ఉన్నటువంటి దేవాలయం.
ఆలయంకి వెళ్ళడం.
అది కూడా మాకు అవకాశం లేదండి అని అనుకున్నటువంటి వాళ్ళకి మన ఇంట్లోనే చేయడం. ఏదైనా మానకుండా చేస్తే వచ్చే ఫలితం వేరు.
ఓకే.
సరే, ఒకవేళ మాకు అంటే ఉపవాసం ఉండే అవకాశం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకి రెండవ మార్గం పొద్దున్నే శివారాధన చేయండి,
ఆరాధన అనంతరం తినేయొచ్చు.
తినేయచ్చు. ఉత్తమమైనటువంటి మార్గము, మధ్యమమైనటువంటి మార్గాల్లో ఉత్తమమైన మార్గాన్ని మనం ఉపవాసం కింద చెప్పుకొని సాయంత్రం శివారాధన చేసి 7 గంటలకో 8 గంటలకో చంద్రుణ్ణి చూసి కనుక మనం భోజనం చేసినట్లయితే చంద్ర సంబంధమైనటువంటి దోషములు తొలగిపోతాయి. ఏమిటి చంద్ర సంబంధమైన దోషములు అంటే ఉద్యోగం, అట్లాగే గృహ వాతావరణం. చూడండి, ఇంట్లో ఎప్పుడూ అశాంతిగా ఉంటుంది అనుకోండి, అది మనం ఉపవాసం చేసి చేసి చంద్రుణ్ణి చూస్తే కానీ ఆ దోషం పోదు. అందువల్ల ఉపవాసం తప్పకుండా చేయాలి. అట్లాగే ఇంటికి సంబంధించినటువంటి అప్పులు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడాను చంద్రుడే కారకుడు అన్నమాట. ఆయన్ని సోమవారం ఉపవాసం ఉండి రాత్రి దర్శనం చేశాక మీరు అన్నం తింటే అది అత్యంత చంద్రుడు సంతోషపడతాడు.
ఓకే.
అంతేకాకుండా ఈశ్వరుడు సంతోషపడతాడు సోమవారాధిపతి అవ్వడం వల్ల.
సోమవారం.
అందుకని శివుడు చంద్రుడు కనుక సంతోషపడితే, ఆయన చంద్రశేఖరుడు, చంద్రుడినే తల మీద పెట్టుకున్నటువంటి వాడు ఆయన.
అవును.
కాబట్టి ఆ చంద్రశేఖరుడు కనుక సంతోషపడితే మన ఇళ్ళు ఎప్పుడు కూడా కలకళ్ళాడుతూ ఉంటుంది. అందువల్ల అది ఉత్తమమైనటువంటి మార్గం. అయ్యా నాకేమి కోరికలు లేవండి, మీరు చెప్పారు కాబట్టి శివారాధనని చేసి మీరు అన్నట్టు ఏదైనా ఆహారం తీసుకుంటానంటే మీరు చక్కగా పొద్దున్నే లేవండి. ఉభయ సంధ్యలు ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైనవి. ఉదయం సంధ్యాకాలం ఎప్పుడు 6 గంటలప్పుడు సంధ్యాకాలం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మరి చక్కగా శివారాధనను పూర్తి చేసుకొని మీరు నిత్యకృత్యంలో మీరు ఎలా ఉంటారో అలా మీ కార్యక్రమాలు పూర్తి చేసుకోండి.
6 గంటలు. ఓకే.
అది కూడా ఏమీ తప్పు లేదు. అది నిష్కామంగా చేసేవాళ్ళకి, మాకేం కోరికలు లేవు, శివుణ్ణి ఆరాధన చేయడమే మాకు ముఖ్యం అనుకున్నటువంటి వాళ్ళకి ఆ సమయం మంచిది.
కోరికలు లేవు. అంతే.
లేదు నేను ఒక ప్రత్యేకమైన కోరిక మీద చేస్తున్నాను అని అనుకున్నటువంటి వాళ్ళకి ఇందాక మనం అనుకున్నట్లుగా ఉపవాసం ఉండి సాయంకాలం పూట చేయాలి.
సాయంకాలం. ఓకే.
ఈశ్వరుడికి ప్రీతికరమైన పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. అలాగే గృహ సంబంధమైనటువంటి వాళ్ళు చెరుకు రసంతో అభిషేకం చేస్తే మంచిది. అట్లాగే దాంపత్యం అనుకూలంగా ఉండాలి, ఇంటి వాతావరణంలో గొడవలు తొలగిపోవాలి అని అనుకున్నటువంటి వాళ్ళు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయాలి, అప్పుడు శాంతి కలుగుతుంది. అలాగే సంపదలు అంటే ఏవైతే అప్పులు ఇత్యాది బాధలు, ఇంటికి సంబంధించినటువంటి రుణాలు, వాళ్ళు ఎక్కువ పాలతో అభిషేకం చేస్తే మంచిది. ఇలా ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్క ద్రవ్యం ఉంది కాబట్టి ఈ పాలతో అభిషేకము, కొబ్బరి నీళ్లతోనూ, చెరుకు రసంతోనూ వీటితో చక్కగా శివుణ్ణి అభిషేకించి ఆయన్ని పూజించి ఆ తర్వాత మీరు భోంచేస్తే ఈ మాసంలో మీరు చాలా మీ కోరినటువంటి కోరికలన్నీ కూడా సుమారుగా ఈ నెల చివరికల్లా కూడా కొంతవరకు కదులుతాయి.
అవును.
మొత్తం నెరవేరిపోతాయని చెప్పడానికి మనకు అవకాశం లేదు, కానీ కనీసం ఒక మూమెంట్ ముందుకు వెళతారు.
కొంచెం ఒక అడుగు
దాని ద్వారా మీరు ఈ సోమవారాలు కొంతమంది కొనసాగించవచ్చు. ఇదేదో కేవలం శ్రావణ మాసంలో మాత్రమే అని చెప్పడానికి లేదు, ఇది అన్ని సోమవారాలు విశేషం. మీ పని పూర్తవుతోంది అనుకున్నప్పుడు మరికొన్ని సోమవారాలు కూడా చేసే ప్రయత్నాన్ని చేయవచ్చు.
ఓకే. ధన్యవాదాలండి, చాలా చక్కగా వివరించారు.
శుభమస్తు.
నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి.